Welcome to Pura Local News. Ramzan మాసాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించే ఇఫ్తార్ విందులో భాగంగా నేడు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఆదేశాల మేరకు తిమ్మాపూర్ మండలంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మానకొండూరు నియోజకవర్గానికి చెందిన తిమ్మాపూర్, గన్నేరువరం, బెజ్జంకి, ఇల్లంతకుంట మండలాలకు చెందిన ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసినట్లు కాంగ్రెస్ పార్టీ తిమ్మాపూర్ మండల అధ్యక్షులు మోరపల్లి రమణారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా నాలుగు మండలాలకు చెందిన ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రెవెన్యూ శాఖ అధికారుల ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన ఇఫ్తార్ విందును విజయవంతం చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ నాయకులు సమద్తో పాటు రజాక్, పలు మండలాల గ్రామాలకు చెందిన ముస్లిం సోదరులు, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు.
రంజాన్ మాసం సందర్భంగా మరి మానకొండూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి క్యాంప్ ఆఫీస్ మహాత్మానగర్లో తిమ్మాపూర్, గన్నేరువరం, బెజ్జంకి, ఇల్లంతకుంట నాలుగు మండలాలకు సంబంధించిన ముస్లిం సోదరులకు రంజాన్ మాసం పవిత్ర మాసం సందర్భంగా వారి అందరికీ కూడా ఈ క్యాంప్ ఆఫీస్లో ఇఫ్తార్
ఈరోజు మానకొండూరు క్యాంప్ ఆఫీస్లో ఎమ్మె రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఆ, మూడు నాలుగు మండలాలకు సంబంధించిన ప్రజలందరూ హాజరై ఈ యొక్క ఆ, ఇఫ్తార్ విందును విజయవంతం చేసినారు. ఈ ఇఫ్తార్ విందుకు వచ్చిన ప్రజలందరికీ ప్లస్ మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, ఆ, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి మరియు శ్రీధర్ బాబు గారికి ద- ప్రత్యేక ధన్యవాదాలు ముస్లిం తరఫున తెలియజేస్తున్నాను.